కోటకొండ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. ప్రకటించాలి. అన్ని అర్హతలున్న కోటకొండ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. జేఏసీ జేఏసీ
నిలబెట్టుకోవాలి, ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి, ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోవాలి. ప్రకటించాలి, కోటకొండను మండల కేంద్రంగా ప్రకటించాలి.
గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. ప్రకటించాలి. అన్ని అర్హతలున్న కోటకొండ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి.
అన్ని అర్హతలు ఉన్నటువంటి కోటకొండ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని జేఏసీ ఆధ్వర్యంలోన రెండు వేల ఇరవై మూడు మే పది తారీఖు నుండి ఏదైతే ధర్నా కార్యక్రమం చేపట్టామో దాదాపు నూట యాభై ఐదు రోజులు చేసిన తర్వాత అప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అప్పుడు అదే శిబిరానికి వచ్చి మీరు గడ్డి వారికేసి కాలు వరకు ఇప్పిస్తే ఎట్లా, మాది అధికారం ఇవ్వండి, ఒక నెల లోపు మీ మండలాన్ని ప్రకటిస్తామని రకంగా దీక్షా శిబిరంలో చెప్పాడు. ఎన్నికల్లో ప్రచారంలో ఈ గ్రామాలన్నీ కూడా తిరుగుతూ చెప్పారు, మేము గెలిచిన వెంటనే ఒక నెల లోపల కోటకొండ గ్రామాన్ని మండలంగా చేస్తామని రకంగా చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి పదమూడు నెలలు అధికారంకి వచ్చిన తర్వాత పదమూడు నెలలైనా ఈ రోజు కూడా మండలంగా ప్రకటించకపోవడము చాలా విడ్డూరంగా ఉంది. కావున ఈరోజు ఈ స్థానిక ప్రజలందరూ కూడా అభంగాపురం కానీ, తిరుమలాపురం కానీ, బండగొండ, గన్మన్బండ, కోటకొండ, ఊటుకుంట తాండ, బొమ్మన్పాడు, గన్మ నెమలపల్లి, ఇలా ఈ తాండలు, ఈ గ్రామ పరిసర ప్రాంతాలన్నీ కూడా కోటకొండ అన్ని విధాలుగా మండలానికి ఏర్పాటుకు అనుకూలంగా ఉంది. కాబట్టి దీన్ని మండలంగా చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. ఒక మండలం ఏర్పాటు చేస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యాపారరీత్యా కానీ, ఉద్యోగాలకు కానీ, విద్యాపరం కానీ, ఇక్కడ స్థానిక కళాశాలలు కానీ, రకరకాలుగా ప్రైవేట్ పాఠశాలలో ఎన్నో రకాలుగా వసతులు ఏర్పడతాయి. ఈ గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పన జరుగుతుంది అనే రకంగా ఆ రోజు అందరూ కూడా చెప్పారు. కానీ నేటికి కూడా ఈ రోజు రాష్ట్రంలో చూసినట్టయితే అయితే సీతక్క నియోజకవర్గంలో ఎంబడే గెలిచిన వెంబడే ఒక మండలాన్ని ప్రకటించడము, అదే రకంగా మిగతా రెండు వందల గ్రామాల్ని గ్రామ పంచాయతీగా ప్రకటించడము, ఒక పన్నెండు గ్రామాల్ని మండల కేంద్రంగా ప్రభుత్వము దాన్ని పరిగణలోకి తీసుకోవడం చూస్తుంటే ఈ ప్రాంతం పైన, ఈ గ్రామాల పైన చిన్న చూపు చూస్తుందనే రకంగా మనం అర్థం చేసుకోవచ్చు. కావున ప్రజలందరూ కూడా మనం పోరాడితే పోయేదేమీ లేదు. తప్పకుండా మనం మనం మండలం సాధించే వరకు ఈ రోజు ఏదైతే టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ రోజు జేఏసీగా ఏర్పడి మండలం కొరకు కార్యాచరణ ప్రారంభం చేయాలనే రకంగా తలంచినాము. కావున ప్రజలందరూ కూడా మా ఎంట ఉండాలన్న రకంగా మీ అందరితో మండలం సాధించే వరకు కూడా మేము పోరాటం చేయగలుగుతాము. దానికి మీ అందరు సహకారం కావాలని మీ అందరితో కోరుతూ ముగిస్తున్నాను.